హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ మధ్య రీసెంట్గా ఫుడ్ హ్యాబిట్స్లో మేము చేంజ్ చేశాము. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే బ్రేక్ఫాస్ట్ బదులు dry fruits and nuts, seeds ఇవన్నీ కలిపి జ్యూస్ చేసుకుంటున్నాను అన్నమాట. నాకు త్రీ డేస్లోనే చాలా చాలా చేంజ్ కనిపించింది. యాక్టివ్గా ఉండడం, ఎనర్జెటిక్గా ఉండడం. ఆల్రెడీ నేను యాక్టివ్గానే ఉంటా, ఇది తాగడం వల్ల ఇంకా చాలా యాక్టివ్గా అనిపిస్తుంది. ఇలా విడివిడిగా తీసుకొని తినడం ఇవన్నీ నచ్చని వాళ్ళు ఇది తాగి చూడండి, యాక్టివ్గా ఉండడం మీరు గమనిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి. Thanks for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, అందరికీ బాయ్.